Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 28వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక గుండె పగిలే వార్త అయితే మీరు వినబోతున్నారు. కనుక ఈ రాశి వారు ఈరోజు ఎలాంటి వార్త వినబోతున్నారు, ఇక వీరికి గ్రహస్థితులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి గ్రహస్థితులు ప్రతికూలంగా ఉన్నాయా, అనుకూలంగా ఉన్నాయా, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్య భర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశివారు అయితే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే వీరు నాయకులుగానే ఉంటారు. ఇక అందువలన వీరికి సహజ సిద్ధమైన నాయకత్వం లక్షణాలు అలవాటు పడుతూ ఉంటారు. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తూ ఉంటారు. అలాంటి ఆలోచనలు వీళ్ళలో చాలా అయితే ఉంటాయి. ఎవరితోనూ సరే వీళ్ళు కలిసిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆత్మ అభిమానాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు క్రమశిక్షణకి, ఆరోగ్యానికి సమయపాలన అనేది చాలా అయితే ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు ఈ రాశివారు. అభివృద్ధి సాధించాలనే తపన సుఖ జీవితాన్ని దూరం అయితే చేస్తూ ఉంటుంది. అలాగే రాశి వారిలో వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత అనేది చాలా అయితే ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక విషయంలో సామర్థ్యులుగా పేరు గడిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు స్నేహితులకు, బంధువులకు, రక్త సంబంధికులకు స్త్రీల వల్ల అధికంగా కూడా నష్టమైతే ఉంటుంది. ఉద్యోగ పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలైతే చేస్తూ ఉంటుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కుళ్ళు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారు ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు కూడా తట్టుకోలేరు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారికి తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏ పని అప్పచెప్పినా కూడా చౌకచక్యంగా తెలివితేటలతో ఆ పనిని ఖచ్చితంగా అయితే పూర్తి చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఎక్కువగా కూడా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి వీరికి బాగా అయితే తెలుసు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎన్నడూ ఓటమిని అంగీకరించరు. అలానే ఏ విషయంలో అయినా సరే నిరాశ చెందరు. ఎప్పుడు విజయ పదంలో నడవటానికి అయితే చాలా ఇష్టపడుతూ ఉంటారు ఈ రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అందువలన వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా అయితే వస్తూ ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో వీరిలో అంత ప్రేమ కూడా వీరిలో అయితే మనకు చాలా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులా రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్య ఉంటుంది. ఈ రాశి పుట్టిన స్త్రీలకి తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టుట, వారిని చదువులో తీర్చిదిద్దటం వెన్నతో పెట్టిన విద్య అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని విషయాల్లో అనుకూలంగా అయితే అవుతాయి. ఈ రాశి వారి ఉద్యోగంలో కన్నా వ్యాపారంలో అయితే బాగా అయితే రాణిస్తారని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులా రాశిలో పుట్టినవారు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున ఒక చిన్న పొరపాటు వల్ల ఉద్యోగంలో, వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశాలు. పెట్టుబడిలో పెట్టినటువంటి అనుభవజ్ఞుల సలహా తప్పనిసరి అయితే మీరు తెలుసుకోవాలి. పోటీదారుల ఎత్తుగడల వల్ల మానసిక ఆందోళన కూడా మీకు కలగవచ్చు. పన్నుల చట్టపరమైన పత్రాల విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం ఎంతైనా చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. సమయస్ఫూర్తితో అయితే వ్యవహరిస్తే వ్యాపారంలో నిలదొక్కగలుగుతారు. విద్యార్థులకి చదువుపై ఏకాగ్రత కొంత తగ్గే అవకాశం కూడా ఉంటుంది. స్నేహితులు మరియు సోషల్ మీడియాల వల్ల సమయం అయితే మీకు వృధా అవుతుందని చెప్పుకోవచ్చు. కానీ గట్టిగా ప్రయత్నమిస్తే కష్టమైన సబ్జెక్టులకు కూడా అర్థం చేసుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజునైతే ప్రేమ విషయంలో అయితే కొంత అపార్థాలు కూడా చోటు చేసుకునే అవకాశం అయితే ఎంతైనా కనిపిస్తుంది. ఈ యొక్క భాగస్వామి ప్రవర్తన మీకు కొంత ఆందోళన అయితే కలిగించవచ్చు. కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే అవుతాయి. వైవాహిక జీవితంలో చిన్నపాటి విధి వాయిదాల వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఒకరిపై ఒకరు అపరోణాలు చేసుకోవడం వల్ల మనశ్శాంతి తప్పుతుంది. అనవసరమైన పనుల వల్ల మీకు అలసటతో ఏకాగ్రత కోల్పోవడం తప్ప మరేమీ ఉండదు. ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయడం అయితే ఎంతైనా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అవసరమైన అనుమానాలని ఆ బంధాలని బలహీనపరుస్తాయి. కాబట్టి భాగస్వామి పట్ల గౌరవంతో ఉంటే బంధం మరింత బలపడుతుంది. ప్రేమ జీవితంలో సహనం ఎంతైనా అవసరం.
ఇక ఈరోజు ప్రయాణాల వల్ల కొంత ప్రయోజనం చేకూరవచ్చు. ప్రయాణ సమయంలో వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అనుకోని ప్రయాణాల వల్ల శారీరక అలసట అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రాశి వారికైతే భూమి పత్రాలను సరి చూసుకోకపోతే ఇబ్బందులు అయితే తప్పవు. మధ్యవర్తుల మాటలను అతిగా నమ్మడం వల్ల నష్టపోయే అవకాశం అయితే ఎంతైనా ఉంది. ఇటీవల మరమ్మతుల కోసం ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి స్థిరాస్తి అమ్మకాల ద్వారా లాభాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఆస్తుల విషయంలో చిన్నపాటి విభేదాలు రావచ్చు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు తొందరపాటు అసలు పనికి రాదని చెప్పుకోవచ్చు. ఇక మీకు మీ మనసు కొంత స్థిరంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. గత కొన్ని సంఘటనలు గుర్తుకు రావటం వల్ల దిగులు చెందుతారు. ఇక ఈ రాశి వారి కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మీకు ఇలా ఒక అనుకోని వార్త, అంటే మీరు చాలా బాధపడే ఒక న్యూస్ అనేది మీరు వినబోతున్నారు. ఎందుకంటే వారు బంధువర్గంలో నుంచి కావచ్చు, లేదా స్నేహితు రూపంలో కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తుల దగ్గర నుండైనా, అంటే మీరు డబ్బు పరంగా నష్టపోయే వార్త కావచ్చు, లేదా మీరు మిత్రులే అనుకుంటున్నారు వాళ్ళని, కాకపోతే వారు శత్రువులు అనేది మీకు ఈరోజు తెలవడం, ఇలాంటివి ఏవైనా సరే, అంటే మీ చుట్టూ వారు మీతో చాలా బాగుండడం, మీ మంచి కోరినట్లుగా కోరుకోవడం, తర్వాత మిమ్మల్ని చెడుగా ప్రచారం చేయడం, ఇలావైతే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క వార్త వాళ్ళు ఎవరు అనేది మీకు, ఆ శత్రువు ఎవరు అనేది మీకు ఈరోజు తెలిసే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి 28వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి ఇలాంటి గుండె పగిలే వార్త అనేది మీరు వినబోతారు. మీరు ఎన్ని రోజుల నుంచి వారే సర్వస్వం, వారే జీవితం అంటే వారిపైన మీరు ఎక్కువగా హోప్స్ అనేది పెట్టుకున్నారు. ఎందుకంటే మీరు ఏది చేసినా కూడా వారితో ముందుగా మీరు చెప్పుకోవడం ఇలాంటివి కూడా చాలా కూడా చేశారు. కానీ వారు మీపై శత్రుత్వం అనేది చాలా అయితే పెంచుకోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వార్త అనేది మీరు వినే అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తుంది. ఈ వార్త వినగానే మీ యొక్క కోపం అనేది రెట్టింపు అయితే అవుతుంది. కాబట్టి మీ ఆవేశాన్ని, కోపాన్ని ఖచ్చితంగా మీరు అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. లేదంటే చాలా గొడవలు జరగడం, ఇలా ఎన్నో సమస్యలు రావడం కూడా జరుగుతుంది. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటివి అయితే పరిస్థితులు అయితే గోచారిస్తున్నాయి. కాబట్టి మీకు ఈరోజు ఇలాంటి వార్త వినే అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఎలాంటి వార్త రాబోతుంది, మీకు గ్రహస్థితులు అనేవి ఈ రోజున ఏ విధంగా అయితే ఉండబోతున్నాయి, పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ మీకైతే అర్థమవుతుంది. కనుక ఈ యొక్క తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోను చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు అనేది ఈ రోజునైతే బయటపడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు.